Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనున్నది, ఆయన చేయు ప్రతీకారము ఆయన ముందుగా నడుచుచున్నది. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము పదియవ వచనము. యేసుక్రీస్తును నీవు ప్రేమించే స్వచ్ఛమైన ప్రేమను అడ్డుకునే అసూయ, ద్వేషాలను, భయాన్ని, చింతను మూటగట్టి అవతల పారేయి. ఆయన్నే నీ జీవిత పరమార్థంగా, ఆశ్రయంగా ఎంచుకొని ఆయన యందు ఆనందించు. ఇప్పుడు సాధించిన వాటితో తృప్తి చెందక సమృద్ధి జీవితముకై ఉన్నత స్థాయి చేరుకోవాలని గురి కలిగి జీవించు. నీకు ఎదురయ్యే ప్రతి పరిస్థితిలోనూ, నిన్ను బాధపరిచే ప్రతి అవమానంలోనూ, అపార్థాల ద్వారా కలిగే గాయాలలోనూ, అన్నిటిలోనూ యేసు ప్రభుని చూడడం నేర్చుకో. యేసు ప్రభుని కొరకు వాటన్నిటినీ నీవు సహించు. పరలోకంలో నీ బహుమానం ఎంతో గొప్పదిగా ఉంటుంది. ప్రార్థన. ప్రియ యేసయ్యా, మీరే నా ఆధారం, నా బహుమానం. నిత్యత్వంలో అంతిమ బహుమానం పొందుటకు నిజమైన ద్రాక్షావల్లికి అంటుకట్టబడి సమృద్ధి అయిన జీవితాన్ని జీవించే ధన్యత నాకు కలిగించు. సాటిలేని యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.